మెదడువాపు వ్యాధికి చికిత్సా విధానం గురించి ఇప్పుడు తెలుసుకుంటున్నాం. మెదడువాపు వ్యాధి రాకుండా వ్యాధి నిరోధక టీకా ఉంది. ఇది చాలా ఖరీదైంది, ఎక్కువసార్లు ఇవ్వాలి. ఈ టీకాను జాతీయ సార్వత్రిక వ్యాధి నిరోధక టీకాల కార్యక్రమంలో పొందుపరచలేదు. కొన్ని ప్రాంతాలు అంటే తీవ్రంగా వ్యాధి వచ్చే ప్రాంతాలలో ఈ టీకాను మన దేశంలో ఇస్తున్నారు. ఏడు నుండి పద్నాలుగు రోజుల వ్యవధిలో రెండు మోతాదులు ఇవ్వవలసి ఉంటుంది. అప్పట్నుండి మూడు సంవత్సరాలకొకసారి రీవ్యాక్సినేషన్ ఇవ్వాలి. అన్ని మోతాదులు క్రమంగా తీసుకున్న వారిలో మాత్రమే పూర్తి రక్షణ ఉంటుంది. మెదడువాపు చాలా ప్రమాదకరమైన వ్యాధి అని తెలుసుకున్నాం. అసలు ఈ వ్యాధే రాకుండా ఉండాలంటే ఎలాంటి నివారణా చర్యలు చేపట్టాలో, గ్రామ పట్టణ స్థాయిలో వ్యాధిని అరికట్టడానికి ఎలాంటి కార్యాచరణ అవలంబించాలో ఇప్పుడు తెలుసుకుందాం. దోమలు కుట్టకుండా దోమ తెరలు వాడాలి. ఇంటిలోనికి దోమలు రాకుండా కిటికీలకు తలుపులకు సన్నని జాలి బిగించుకోవాలి. ఓడోమస్ లాంటి క్రీములను శరీరానికి రుద్దుకోవాలి. ఇంటిలో జట్, మస్కిటో కాయిల్ ఉపయోగించాలి. పందులను గ్రామానికి కనీసం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంచాలి. జాలరి గుంటలు, ఇంటి చుట్టుప్రక్కల నీటి నిల్వ ఉన్నచో ఈ నీటిలో కిరోసిన్ లేక వాడిన ఇంజినాయిల్ చుక్కలు వేయాలి. సెప్టిక్ ట్యాంక్ గొట్టాలకు దోమలు వెళ్లకుండా దోమతెర గుడ్డలాంటి ఇనుప జాలీని బిగించాలి. ఒకవేళ పిల్లలకు జ్వరం వచ్చినచో ఆలస్యం చేయకుండా ఆస్పత్రికి తీసుకువెళ్లాలి. గ్రామ, పట్టణ స్థాయిలో వ్యాధిని అరికట్టడానికి అవలంబించాల్సిన కార్యాచరణ: దోమల ఉత్పత్తి అరికట్టడం, నీటి స్థావరాలని పూడ్చివేయటం, రోగిని గుర్తించి వెంటనే ఆస్పత్రికి తరలించడం, గ్రామ ప్రజలతో చర్చించి పందులను ఊరికి దూరంగా ఉంచేటట్టు చర్య తీసుకోవాలి. వ్యాక్సిన్ ఇచ్చు కార్యక్రమంలో సహకరించి పిల్లలకి వ్యాక్సిన్ డోసులు ఇప్పించాలి. ఆధునిక జీవనశైలి కారణంగా మెదడు సంబంధిత వ్యాధులు పెరిగిపోతున్నాయి. మెదడులో రక్తనాళాలు బ్లాక్ అవ్వడం, చిట్లిపోయి బ్రెయిన్ స్ట్రోక్తో పాటు బ్రెయిన్ హెమరైజ్లు వచ్చిపడుతున్నాయి. అందువల్ల ఈ సమస్యల గురించి కాస్త అవగాహన ఉండడం ఎంతో అవసరం. సున్నితమైన మెదడు రక్తనాళాల్లో రక్త సరఫరాలో ఆటంకం ఏర్పడినా, మెదడులో ఉన్న రక్తనాళాలు చిట్లినా బ్రెయిన్ హెమరేజ్ రావచ్చు. మెదడులో ఏర్పడే ఈ సమస్యలు హృద్రోగాల కంటే ప్రమాదకరమైనవి. ఈ సమస్య పరిష్కారానికి బ్రెయిన్ ఓపెన్ సర్జరీతో అనేక లాభాలున్నాయంటున్నారు డాక్టర్లు. గతంలో మెదడు సంబంధ సమస్యలతో తొంభై శాతం మంది రోగులు మరణించేవారు. కానీ అభివృద్ధి చెందిన ఆధునిక వైద్యంతో కోలుకుంటున్న రోగుల సంఖ్య పెరిగింది.